తిరుపతి వెంకట కవుల పేర్లు తెలియని వారుండరు. ఒకవేళ తెలియకపోయినా వాళ్ళు రాసిన నాటకం పద్యాలు కొన్నైనా వినుంటారు. బావా ఎప్పుడు వచ్చి తీవు, జెండాపై కపిరాజు, చెల్లియో చెల్లకో, అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడజాత శత్రుడే అలిగిన నాడు, అదిగో ద్వారక ఆలమందలవిగో మొదలైన నాటక పద్యాలన్నీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటివే. వాళ్ళు గొప్ప శతావధానులు. వారిలో ఒకరు chellapilla వెంకట శాస్త్రి గారైతే, రెండవ వారు దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు. తిరుపతి శాస్త్రి గారు chellapilla వారి కంటే కూడా ఎంతో ముందుగానే కాలం చేశారు. ఇక chellapilla వారంటే సామాన్యులు కారు. సాక్షాత్తు కవి సమ్రాట్ viswanadha సత్యనారాయణ గారికి, మహాపరిశోధక పండితులు, అన్నమాచార్య సంకీర్తనలు తెలుగువారికి లభించడానికి ప్రధాన కారకులు అయిన వేటూరి ప్రభాకర శాస్త్రి గారికి, అలానే ఉత్తమ స్థాయి రచయితలైన వేలూరి శివరామశాస్త్రి గారు, పింగళి లక్ష్మీకాంతం గారు, కాటూరి వెంకటేశ్వరరావు గారు మొదలైన వారందరికీ కూడా ఆయన విద్యాగురువు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి మొట్టమొదటి ఆస్థాన కవి కూడా మన chellapilla వెంకట శాస్త్రి గారే. కథలు గాథలు అనే వారి రచన చదివితే తెలుగులో ఎంత అందంగా కబుర్లు చెప్పవచ్చో తెలుస్తుంది. ఇక మన chellapilla వారికి చమత్కారం పాళ్ళు చాలా ఎక్కువ. ఒకసారి ఆయన పెద్ద షావుకారు కోరికపై ఆ షావుకారి మేడ ముందు వేసినటువంటి వేదికపై కొంతసేపు కవిత్వంతో అలరించారు. తీరా అంతా అయ్యాక ఆ షావుకారు షహబాష్ అని శాస్త్రి గారిని మెచ్చుకుంటూ ఒక బేడ తీసి ఆయన చేతిలో పెట్టాడు. బేడ అంటే 2 అణాలు, అంటే 12 పైసలన్నమాట. చాలా తక్కువ. దానితో chellapilla వారికి ఒళ్ళు మండి ఆ షావుకారు మేడవంక చూస్తూ, ఆ మేడేమి ఈ బేడేమి అన్నారట విసురుగా. అలా అందరి ముందు అనేసరికి ఆ షావుకారు సిగ్గుపడిపోయి గభాలున కొన్ని రూపాయలు తీసి శాస్త్రి గారి చేతిలో పెట్టారట. చెల్లపిల్లవారు ఒక్కోసారి అవతలి వారిని గిల్లినట్లుగా chamakkulu వేస్తుంటారు. అయితే ఒకవేళ అవతలి వారు కూడా అంతే చమత్కారంగా జవాబిస్తే ఆయన హాయిగా నవ్వేస్తుండేవారట. ఒకసారి చెల్లపిల్లవారు మండపేట వెళ్ళినప్పుడు మణి అనే వేశ్యామణి నాట్యం చూసి పొంగిపోయారు. ఆమెను మెచ్చుకుంటూ, నీలాంటి మణి కడియంలో ఉంటే మరింతగా శోభిస్తుంది అన్నారు. చేతి కడియంలో మణి ఉండడం అన్నది మామూలు అర్థం, కానీ ఇక్కడ శాస్త్రి గారి అర్థం వేరే. చెల్లపిల్లవారిది కడియం గ్రామం, నువ్వు మా గ్రామానికి వచ్చేసేయ్ అన్నది ఆయన శ్లేష. అప్పుడు ఆ మణి శాస్త్రి గారితో, పెద్దలు మీకు తెలియందేముంది, స్వచ్ఛమైన మణి కడియంలో ఉంటే ఏమిటి, పేటలో ఉంటే ఏమిటి అంది గడుసరిగా.
పేట అంటే హారం. హారంలో మణి ఉండడం అన్నది మామూలు అర్థం. అయితే ఆమె ఉండేది మండపేటలో కనుక చమత్కారంగా మణి కడియంలో ఉంటే ఏమిటి, పేటలో ఉంటే ఏమిటి అంటూ తాను కూడా శ్లేషతోనే సమాధానం చెప్పింది. తాను కులానికే వేశ్యగాని గుణానికి కాదని, నా వంటి స్వచ్ఛమైన మనిషి కడియంలో ఉన్నా లేదా మండపేటలో ఉన్నా ఒకటేనని చెబుతూ స్వచ్ఛమైన మణి అన్న మాటను వాడింది. చెళ్ళపిళ్ళవారు భళా అని ఆమెను మెచ్చుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. అలానే ఇంకొక సందర్భంలో ఒకసారి చెళ్ళపిళ్ళవారు రైలు బండిలో ఎక్కడికో వెడుతున్నారు. ఆయనకు ఆ బండిలో sripada సుబ్రహ్మణ్య శాస్త్రి గారి దగ్గర బంధువు ఒక ఆయన తారసపడ్డారు. చెళ్ళపిళ్ళవారికి అతను తెలుసుండడంతో ఎక్కడికి వెళుతున్నావన్నారు. పొలమూరు వెళుతున్నానండి అన్నాడా యువకుడు. పొలమూరంటే శ్రీపాదవారి ఊరు. అప్పుడు చెళ్ళపిళ్ళవారు కొంటెగా, అయితే శ్రీపాదవారితో నా మాటగా నేనాయన శ్మశానవాటి చూశానని చెప్పు అన్నారు. శ్రీపాదవారు అంతకు కొంతకాలం క్రితమే శ్మశానవాటి అనే పేరుతో ఓ రచన చేశారు. ఆ విషయాన్నే కాస్తంత కొంటెతనం మేళవించి శ్రీపాదవారి శ్మశానవాటి చదివానని కాకుండా శ్రీపాదవారి శ్మశానవాటిని చూశానని చెప్పమన్నారు. అంటే శ్రీపాదవారు తన కోసం కట్టుకున్న శ్మశానం అని అర్థం వచ్చేలా. ఆ యువకుడు పొలమూరు వెళ్ళాక ఆ మాటే శ్రీపాదవారితో చెప్పాడు. మళ్ళా ఆ యువకుడు సాయంకాలం తిరుగు ప్రయాణమైపోయాడు. చెళ్ళపిళ్ళవారు కూడా అదే రైలులో ఉన్నారు. అతగాణ్ణి చూడగానే, ఏమాయ్, నేను చెప్పమన్న విషయం మీ అన్నయ్యకు చెప్పావా అన్నారు. చెప్పానన్నాడా యువకుడు. ఏమన్నారేమిటి అన్నారు chellapilla ఆతృతగా. దానికతగాడు, నేను నిర్మించిన శ్మశాన వాటిని మీ వంటి పెద్దలు నిక్షేపంగా వినియోగించుకోవచ్చని చెప్పమన్నారండి అన్నాడు. ఆ మాటతో కంగు తిన్నారు chellapilla. నా శ్మశానవాటి రచనను మీరు కావాలంటే వాడుకోవచ్చు అన్నది పైకి ఒక అర్థంలా కనిపిస్తున్నా నా కోసం నిర్మించుకున్న శ్మశానాన్ని ముందుగా మీరే ఉపయోగించుకోవచ్చు అనే శ్లేషార్థం ఆ మాటల్లో ఉంది. ఇక చెళ్ళపిళ్ళవారు తన కథలు గాథలులో ఒకచోట వేదాంతపరమైన చమత్కార వాక్యాల గురించి చెప్పారు. నేనిప్పుడు అహం న పండితః అన్న స్థితిలో ఉన్నానని, అంతకుముందు అహమేవ పండితః అహంచ పండితః అని రెండు స్థితుల్ని దాటి వచ్చానని అన్నారు. అంటే కవిత్వం ధాటిగా చెబుతూ శాస్త్రాలన్నీ కంఠతా వచ్చేశాయని భావించే యుక్త వయస్సులో అహమేవ పండితః అన్న భావం కలుగుతుందట. అంటే నేనే పండితుణ్ణి అని అర్థం. తనకంటే గొప్ప పండితుడంటూ ఎవరూ ఉండరని అహంకారం అన్నమాట. అటుపై మరి కాస్త లోకానుభవం గడించాక అహంచ పండితః అన్న భావం కలుగుతుందట. అంటే నేను కూడా పండితుడినే అని అర్థం. అంటే తనలాంటి పండితులు లోకంలో చాలామంది ఉన్నారని తెలిసినప్పటి స్థితి అన్నమాట. అలానే ఇక వృద్ధాప్యానికి వచ్చేసరికి అసలు విషయం బోధపడి తనకంటే ఎందరు ఉద్దండులు ఉన్నారో తనకు తెలియనిది ఎంత ఉందో అర్థమయ్యాక అహం న పండితః అన్న భావం స్థిరపడుతుందట.
అంటే అసలు నేను పండితుడినే కాను అని అర్థం. chellapilla వారి ఈ ఉద్బోధ ప్రతి వ్యక్తి గుర్తించుకోవలసినటువంటి జీవిత సత్యం. ఇక మనం నడిమింటి sarvamangaleswara sastri గారి దగ్గరకు వద్దాం. sarvamangaleswara sastri గారు గొప్ప సంస్కృత పండితులు, కవి. సుమారు 250 సంవత్సరాల క్రితం జన్మించిన ఈ పండిత కవి ఆ రోజుల్లో అభినవ కాళిదాసుగా పేరు పొందారు. దేశమంతా తిరిగి ఎన్నో సన్మానాలు, గౌరవాలు పొందారు. సంస్కృతంలో ఆయనంతటి వారు ఆ రోజుల్లో లేరని ప్రతీతి. ఈనాటికి కూడా సంస్కృత విద్యార్థులకు ముందుగా sarvamangaleswara sastri గారు రచించిన శబ్దమంజరిని, సమాస కుసుమావళిని నేర్పించి ఆ తరువాతనే మిగిలినవి నేర్పిస్తారు. అలా ఆయన రచనలు చిరంజీవత్వాన్ని పొందాయి. sarvamangaleswara sastri గారు కూడా హాస్య చతురులే. ఒకసారి శాస్త్రి గారు విజయనగరం మహారాజైన పూసపాటి నారాయణ గజపతిరాజు గారితో కబుర్లు చెబుతున్నారట. అప్పుడు రాజావారు సరదాగా శాస్త్రి గారి ఇంటి పేరుని ప్రస్తావిస్తూ, ఏమండి శాస్త్రి గారు, ముందిల్లు వెనకిల్లు కాకుండా ఆ నడిమిల్లు ఏం చేసుకుంటారండి అన్నారట నవ్వుతూ. వెంటనే శాస్త్రి గారు, మహారాజా, ఎంత నడిమిల్లైనా కనీసం పూసపాటి చేయదంటారా అన్నారట అమాయకంగా. తాను ఆయన ఇంటి పేరుపై చమక్కు వేస్తే తిరిగి శాస్త్రి గారు తన ఇంటి పేరుపై చమక్కు వేసి తిప్పికొట్టడంతో పూసపాటి రాజావారు హాయిగా నవ్వేశారట. మరొక సందర్భంలో బొబ్బిలి రాజావారు శాస్త్రి గారితో, అయ్యా శాస్త్రి గారు, శాస్త్రం ప్రకారం మనకు నక్క ఎదురు పడితే అది మనకు కుడివైపు నుండి వెడితే మంచిదా లేక ఎడమవైపు నుండి వెడితే మంచిదా అని అడిగారు. అప్పుడు శాస్త్రి గారు, అది మనల్ని కరవకుండా ఎటువైపు నుండి వెళ్ళినా మంచిదే అన్నారట గంభీరంగా. అలానే ఒకసారి శాస్త్రి గారు పూరి వెళ్ళారు. అక్కడ ఆయన ఓ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి విస్తరి కోసమని కొన్ని మర్రి ఆకులు కోస్తున్నారట. అప్పుడు ఒడియా పండితుడు అక్కడకు వచ్చి, ఏమిటండి మర్రాకులు కోస్తున్నారు అని అడిగాడట. విస్తరి కుట్టుకుందామని అన్నారట శాస్త్రి గారు. అప్పుడు అతగాడు, రామరామ, మర్రాకులో తినవచ్చునా? సాక్షాత్తు మహావిష్ణువు పవళించే ఆకుని మీరు తినడానికి వాడతారా అన్నన్నా అన్నాడట బోలెడంత ఆశ్చర్యం చూపిస్తూ. అప్పుడు శాస్త్రి గారు, అయ్యా, మర్రాకులో తినడం శాస్త్ర సమ్మతమే. చాంద్రాయణ వ్రతం ఆచరించేవారు కూడా మర్రాకులోనో రావాకులోనో తినాలని శాస్త్రం చెబుతోంది. అయినా మేము విష్ణువు పడుకునే మర్రాకులో తింటాం, మీరేమో జలపుష్పం పేరుతో సాక్షాత్తు విష్ణువునే తినేస్తున్నారుగా అన్నారట గంభీరంగా. దానితో ఆ ఒడియా పండితుడికి మాట పెగల్లేదట. ఒరిస్సాలోను ఉత్తర భారతదేశంలోని మరికొన్ని ప్రాంతాల్లోనూ చేపలను అన్ని వర్ణాల వారు తినడం పరిపాటి. వాటిని వారు మాంసాహారంగా పరిగణించరు. వాటిని జలపుష్పాల పేరుతో పిలుస్తుంటారు. ఆ విషయాన్నే శాస్త్రి గారు అలా చురుక్కుగా విసిరారు.
ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. ఆదిశంకరాచార్యుల వారి పేరుతో చలామణిలో ఉన్నటువంటి కదాచిత్ కాళింది తటవిపిన అంటూ మొదలయ్యే జగన్నాథాష్టకం రాసింది సర్వమంగళ శాస్త్రి గారే. ఇది ఎందరో పరిశోధకులు నిర్ధారించినటువంటి విషయం. ఇక ఇప్పుడు kattamanchi వారి దగ్గరకు వద్దాం. kattamanchi ramalingareddy గారు మంచి రచయిత, విమర్శకుడే కాకుండా గొప్ప విద్యావేత్త, రాజకీయవేత్త కూడా. ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీగా పిలువబడుతున్న ఆంధ్ర విశ్వకళా పరిషత్తుకి ఆయనే మొట్టమొదటి ఉపకులపతి, అంటే వైస్ ఛాన్సలర్. ఆయన వ్రాసిన ముసలమ్మ మరణం అనే పద్యకావ్యం చాలా ప్రసిద్ధి పొందింది. ఇక 3 ప్రకరణాలుగా ఉండే ఆయన కవిత్వ తత్వ విచారం అనేది తప్పక చదవాల్సినటువంటి ఉత్తమ స్థాయి విమర్శ గ్రంథం. ramalingareddy గారు అంతటి గొప్పవారు కనుకనే పూజ్యులైన రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు kattamanchi వారిని తన గురువులలో ఒకరిగా చెప్పుకునేవారు. ramalingareddy గారు మహా చమత్కారి. కొన్నిసార్లు ఆయన chamakkulu అవతలి వారికి చురుక్కుమనిపించేవి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆయన శాసనసభ్యుడిగా ఉండేవారు. ఒకసారి ఆయన ఆహార సమస్య మీద సభలో కాస్తంత తీవ్రతతో చేతులు ఆడిస్తూ మాట్లాడుతున్నారు. అప్పుడు ఆ సభాపతి, నోరు కదిలేటప్పుడు చేయి కదలాల్సిన అవసరం లేదేమో, ఒకసారి ఆలోచించండి రెడ్డి గారు అన్నారు కాస్తంత వెక్కిరింత ధోరణిలో. ramalingareddy గారికి కోపం వచ్చింది. దానితో ఆయన వెంటనే, అయ్యా, నేను మాట్లాడేది ఆహార విషయం. మనిషి అన్నవాడికి తిండి తినాల్సి వచ్చినప్పుడు నోరు ఒక్కటే కదిలితే సరిపోదు, ముద్ద నోట్లోకి వెళ్ళాలంటే చేయి కూడా కదలాల్సిందే. ఇది నా వంటి మనుషుల విషయం. తినేటప్పుడు కేవలం నోరు మాత్రమే వాడే మిగతా జీవుల విషయం నాకు తెలియదు అన్నారు గంభీరంగా. దానితో సభలోని సభ్యులంతా ముసిముసిగా నవ్వుకున్నారట. ఒకనాడు సభలో kattamanchi వారు ప్రసంగిస్తుంటే అదే వేదిక మీద కూర్చున్న చెళ్ళపిళ్ళవారు కొంటెగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారట. ramalingareddy గారికి chellapilla వెంకటశాస్త్రి గారంటే గురుభావం ఉంది. కాకపోతే ఆయన అలా తన ప్రసంగానికి మాటిమాటికి అడ్డు తగులుతూ ఉండడంతో కాస్త విసుగు చెంది, మా గురువుగారికి మొదటి నుండి జంట కవిత్వం అలవాటు, అందుకే ఇక్కడ కూడా అదే అలవాటు కొనసాగిస్తున్నారు అన్నారట నవ్వుతూ. మరి చెళ్ళపిళ్ళవారు జంట కవులైన తిరుపతి వెంకట కవులలో ఒకరు కదా. సాధారణంగా జంట కవుల కవిత్వాల్లో ఒకరు మొదలు పెట్టగానే మరొకరు దానిని అందుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా ఆ అలవాటు చేతనే నా మాటలకు ఆయన తన మాటలు జత కలిపేస్తున్నారంటూ సమయోచితంగా చమత్కరించి చెళ్ళపిళ్ళవారి వాక్ప్రవాహానికి అడ్డుకట్ట వేశారు kattamanchi వారు.
ఇక తరువాత తెలుగులో ఎందరు హాస్య రచయితలున్నా హాస్య బ్రహ్మగా పేరు పొందిన వారు మాత్రం భమిడిపాటి కామేశ్వరరావు గారే. ఆయన చేసినన్ని హాస్య రచనలు తెలుగులో వేరెవ్వరూ చేయలేదు. ఇంకా చెప్పాలంటే ఒకటి రెండు తప్ప మిగిలినటువంటి ఆయన రచనలన్నీ కూడా హాస్య రచనలే. హాస్య రచనలు కానటువంటి ఆ ఒకటి రెండు కూడా అద్భుతాలే. వాటిలో ఒకటి త్యాగరాజు ఆత్మవిచారం. త్యాగరాజస్వామి కీర్తనల్లో సుమారు 600 కీర్తనలకు తేలికైన తెలుగులో తాత్పర్యాలు వ్రాశారు భమిడిపాటి వారు. అదే తెలుగువారికి భమిడిపాటి వారు చేసినటువంటి మహోపకారం. అలానే ఆంధ్ర నాటక పద్య పఠనం అనేవారి మరో రచన కూడా ఉత్తమ శ్రేణికి చెందిన విమర్శ రచన. ఇక ఆయన హాస్య రచనలన్నీ మనల్ని విపరీతంగా నవ్విస్తాయి. అసలు ఆయన నాటకాలు వ్యాసాల పేర్లే భలే చిత్రంగా ఉంటాయి. అన్నీ తగాదాలే. బలరామయ్య గారి ఇంగ్లీషు తమ్ముడు, చుట్టాబీడీ సిగరెట్, కచట తపలు, వద్దంటే పెళ్ళి, నిజం కాదు అబద్ధం, ఎప్పుడూ ఇంతే, నా మీదేనా రోయ్, పెళ్లి ట్రైనింగు, ఎవళ్ళ గొడవ వాళ్ళది, ఇలా ఉంటాయి ఆయన శీర్షికలు. కామేశ్వరరావు గారు 17వ శతాబ్దానికి చెందిన ఫ్రెంచ్ నాటకకర్త మోలియర్ నాటికలను అనుసరించి కూడా కొన్ని రచనలు చేశారు. అలానే కొన్ని టాల్స్టాయ్ కథల్ని కూడా తెలుగులోకి అనువదించారు. బాగుబాగు అనే భమిడిపాటి వారి నాటకంలో చిక్కేశ్వరరావు అనే పాత్ర ఉంటుంది. అతగాడు ఇంగ్లీషు తెలుగు పదాలను కలిపేసి కొత్త పదాలను సృష్టిస్తుంటాడు. కవిత్వాన్ని పొయిట్రీని కలిపేసి కవిట్రీ అంటాడు. అలానే the sky is muddy, the road is దుమ్మి, my head is దిమ్మి, man is not yet noble, women is not yet నమ్మబుల్, ఇలా ఉంటాయా పదప్రయోగాలు. అలానే రకరకాల నవ్వులు ఎలా ఉంటాయో నవ్వు అనే ఒక వ్యాసంలో సరదాగా చెబుతారు. అలంకారికులు నవ్వుల్లో రకాలను 6 విధాలుగా పేర్కొన్నారు. అవి స్మితం, హసితం, విహసితం, ఉపహసితం, అపహసితం, అతిహసితం. ఈ 6 నవ్వులు ఎలా ఉంటాయో మనకు అర్థమయ్యే భాషలో కళ్ళకు కట్టిస్తారు భమిడిపాటి వారు. స్మితం అంటే కనుబొమ్మలు ఎత్తి కళ్ళు విప్పడం. హసితం అంటే పళ్ళు బయటపడేటట్టు చేసి పెదిమల్ని కళ్ళెం లాగినట్టు ఆకర్ణాంతం లాగిపట్టి ఉంచడం. విహసితం అంటే చల్లని శబ్దం చేయడం. ఉపహసితం అంటే తల కూడా జాడించడం. అపహసితం అంటే ఆనంద బాష్పాలతో సహా గోలగా నవ్వడం. అతిహసితం అంటే విరగబడి పక్కలు పట్టుకొని గిలగిలలాడి మెలికలు తిరిగి దొర్లి పెద్ద ఏడుపులోలాగా నానా ఇది అవ్వడం. ఇవి ఆ 6 నవ్వులకు భమిడిపాటి వారు చెప్పిన సమంజసమైన సరసమైన అర్థాలు. ఇవి కాకుండా ఇంకొన్ని నవ్వుల పేర్లు కూడా చెబుతారాయన. అందులో ఒకటి తలకాయ నవ్వు, అంటే తల మాత్రం తెగ జాడిస్తూ వంచేసి కళ్ళు మూసుకుని నవ్వడం. అలానే లయధాటి నవ్వు అంటే తాళం వేయడానికి వీలుగా ఒక లయలో సాగే నవ్వు. అలానే తుపాకీ నవ్వు అంటే పెదిమలు బద్దలు చేసుకుని ఠప్పున బయలుదేరేది.
కొన ఊపిరి నవ్వు అంటే గుక్క తిరగిన సమయం దాకా మాట్లాడి అప్పుడు మాట తెమలకుండా నవ్వు రాకుండా నవ్వడం. అలానే కోతి నవ్వు అంటే నవ్వేమో అని ఇతరులు భ్రమించేది. ఆపై దాగుడు ముచ్చి నవ్వు అంటే అధికారి ఎవడైనా కనిపెడతాడేమో అని భయం చొప్పున ఆపేసుకోవడానికి ప్రయత్నించేటప్పటిది. ఇక చివరిగా విషపు నవ్వు అంటే నవ్వు జాతిలో చెడబుట్టి లోపల ఏడుపుని ఓ పక్క నుంచి వెళ్ళగక్కేది. ఇవి bhamidipati వారి నవ్వుకు నవ్వించే అర్థాలు. bhamidipati వారి చలోక్తులు లెక్కకు మిక్కిలిగా ఉంటాయి. వాటిలో కొన్నింటిని మనం ఇదివరకే అజగవలో 2-3 వీడియోలలో చెప్పుకున్నాం. ఇక viswanadha వారి దగ్గరికి వద్దాం. పరిచయం అక్కర్లేని కవి సమ్రాట్ మన viswanadha సత్యనారాయణ గారు. పద్యం, కథ, నవల, నాటకం, వ్యాసం, ఉపన్యాసం ఇలా ఏ ప్రక్రియ తీసుకున్నా అందులో viswanadha వారిదే అగ్రతాంబూలం. తెలుగువారికి తొలిసారిగా తన శ్రీమద్ రామాయణ కల్పవృక్షంతో జ్ఞానపీఠాన్ని ఆర్జించి పెట్టిన కవి మన viswanadha. ఇక వారి 1000 పడగలు నవలను తెలుగువారి మహాభారతంగా కీర్తిస్తారు. ముళ్ళపూడి వెంకటరమణ గారైతే 1000 పడగలు నాకు అమ్మ, నాన్న, గురువు, దైవం అంటారు. అంతటి కీర్తి ఆ పుస్తకానిది. అలానే వారి కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్ళి దేనికవే గొప్పవి. ఇంకా viswanadha వారు భారతదేశ నిజ చరిత్రను పురాణవైర గ్రంథమాల, కాశ్మీర రాజవంశ నవలలు, నేపాళ రాజవంశ నవలలు ఇలా సుమారు 25 నవలల్లో ఎంతో అద్భుతమైన రీతిలో రచించారు. అసాధారణమైన వారి నవలా శిల్పాన్ని వర్ణించడం కష్టం. అలానే పద్య రచనల్లోనూ విమర్శ రచనల్లోనూ కూడా వారిది తారాస్థాయే. కావ్యానందం, కావ్య పరిమళం, సాహిత్య సురభి, అల్లసాని వాని అల్లిక జిగిబిగి, ఒకడు నాచిన సోమన మొదలైన వారి విమర్శ గ్రంథాలు కూడా తెలుగువారికి తరగని ఆస్తులు. viswanadha వారి రచనలు చదివితే మనకు ఆనందం కలగడంతో పాటు కాసింత పాండిత్యం కూడా అబ్బుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. viswanadha వారు చాలా హాస్యప్రియులు. ఆయన చమత్కారాలు అన్నీ ఇన్నీ కావు. వీరి చతురోక్తుల గురించి మనం అజగవలో విడిగా ఒక వీడియోనే చేసుకున్నాం. మరికొన్ని chamakkulu ఇక్కడ చెప్పుకుందాం. రామాయణ కల్పవృక్షం బాలకాండలో viswanadha వారు ఒక చమత్కార సన్నివేశాన్ని సృష్టించారు. రాముడు పసివాడిగా ఉన్నప్పుడు అతన్ని ఎవరైనా ఎత్తుకుంటే ఆ బాలరాముడు వాళ్ళ తలను తడిమి చూసేవాడట. ఒకవేళ తనను ఎత్తుకున్నవాడికి 10 తలలు ఉన్నాయేమోనన్న అనుమానంతో ఉంటే చంపేద్దామన్నట్లు. మరి రాముల వారు అవతరించిందే ఆ దశకంఠుణ్ణి చంపడానికి కదా, అందుకని అలా చమత్కరించారు viswanadha. అలానే బాలలక్ష్మణుణ్ణి ఎవరైనా స్త్రీలు ఎత్తుకుంటే అతడేమో వాళ్ళ ముక్కు చెవులు తడిమి చూసేవాడట. ఒకవేళ తనను ఎత్తుకున్నది శూర్పణకేమో ఆమె ముక్కు చెవులు కోసేద్దామని. ఇలా ఎన్నో చమత్కారాలుంటాయి కల్పవృక్షంలో.
ఇక తన viswanadha పంచశతిలో బోలెడన్ని హాస్య పద్యాలు గుమ్మరించారు viswanadha. అందులో గయ్యాళులపై ఆయన చమక్కు పద్యం విసిరారు. ఊరి భార్యలల్లా రూహించి ఆమె మంచంబుతో నిడిరి శ్మశానమందు నడ పిశాచకాంతల ఆలోచనము చేసి పడతి మరల నూరి నడుమనిడిరి. ఒక గయ్యాళి పోరు పడలేక చుట్టుపక్కల అమ్మలక్కలంతా కలిసి రాత్రివేళ ఆవిడ పడుకున్నప్పుడు జాగ్రత్తగా ఆ గయ్యాళిని మంచంతో సహా తీసుకెళ్లి శ్మశానంలో వదిలేసి వచ్చారట. అయితే శ్మశానంలోని ఆడపిశాచాలన్నీ కూడబలుక్కుని తిరిగి ఆ మంచాన్ని తీసుకెళ్లి ఊర్లో దింపేసి వచ్చాయట. గయ్యాళిని పిశాచాలకు ఆహారంగా వేద్దామని ఊరి వాళ్ళు అనుకుంటే ఆ పిశాచాలు కూడా ఆ గయ్యాళికి భయపడి ఆవిడ్ని తీసుకొచ్చి ఊరిలో దింపేసి వెళ్ళాయట. ఇది viswanatha వారి చమత్కారం. అలానే స్నేహితుల మధ్య సరదాలను కూడా అందంగా చిత్రించారు viswanatha. ఒకడు తన స్నేహితుడితో, బావా, డార్విన్ చనిపోవబట్టి నయము, వాడు చేసిన పరిణామవాదమందు దొరకలేదంట లంకే, ఆ దురుసువాది అట్టె నిన్ను పట్టుకుని లంకెయనియుండు అన్నాడట నవ్వుతూ. అంటే బావా, ఆ డార్విను చనిపోయాడు కాబట్టి సరిపోయింది, లేదంటే నిన్ను చూసి తన పరిణామవాద సిద్ధాంతానికి లంకే దొరికేసింది అనుకునేవాడు అన్నాడట. అంటే నువ్వు కోతిలా ఉన్నావు అని నేరుగా అనకుండా ఇలా చలోక్తిగా స్నేహితుణ్ణి ఏడిపించడం అన్నమాట. మరి మనిషి కోతి నుండి పుట్టాడని కదా డార్విన్ సిద్ధాంతం, అందుకనన్నమాట. ఒకసారి viswanatha వారు ఒక సభలో ప్రసంగిస్తూ, వేసవిలో కాలువలు ఎండిపోతుంటాయి కనుక ఆ సమయంలో అక్కడ చలమగుంటలు తవ్వుతారు, ఆ నీళ్లు చాలా తియ్యగా ఉంటాయి అంటూ ఉదాహరణ కోసం ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నారట. ఇంతలో అదే వేదిక మీద ఉన్న chellapilla కలగజేసుకుని, ఒరేయ్, మరి మన ఊళ్ళో చలమగుంటలు తవ్వితే నీళ్లు పడవెందుకురా అన్నారట కొంటెగా. వెంటనే viswanatha వారు, ఎలా పడతాయి, ఆ నీళ్లన్నీ మన కవిత్వంలోకి ఎక్కితే అన్నారట నవ్వుతూ. అంటే మన కవిత్వం అంత పలచబడిపోయిందని అర్థం. అలా చమత్కరించేసరికి chellapilla సహా సభలోని వారంతా కూడా హాయిగా నవ్వుకున్నారట. ఒకసారి viswanatha వారు బొమ్మకంటివారు ఏలూరులో చాలాసేపు షికారు చేసి కాళ్ళు లాగడంతో కాసేపు ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకుందాం అనుకున్నారు. ఎవ్వరూ లేని ప్రదేశం కోసం వెతికి చివరికి ఒక కాలువ దగ్గర కూర్చున్నారు. అయితే ఆ రోజు ఏదో పుణ్యతిథి కావడంతో కాలువలో దీపాలు వదలడానికి చాలామంది స్త్రీలు అక్కడికి వచ్చారు. అప్పుడు viswanatha వారు నిట్టూరుస్తూ, ఏకాంతం కోసమని వస్తే ఇలా బహుకాంతమైపోయిందేమిటి అన్నారట చిలిపిగా నవ్వుతూ.
viswanadha వారికి srisri గారికి సిద్ధాంత భేదాలు ఎన్నున్నా ఒకరంటే ఒకరికి ఎంతో అభిమానం. వాళ్ళెప్పుడూ ఒకరిపై ఒకరు చెలోక్తులు విసురుకుంటూనే ఉండేవారు. ఒకసారి రవీంద్ర భారతిలో జరిగే సమావేశానికి viswanadha వారు వెళ్ళారట. అక్కడే ఉన్న srisri గారిని చూసి, ఏమోయ్ నాకు పద్మభూషణ్ వచ్చింది తెలిసిందా అని అడిగారట. హా, పత్రికల్లో చూశాను అన్నారట srisri. మరి ఎందుకు అభినందించలేదు అన్నారట viswanadha. మీకు భారతరత్న కూడా వచ్చాక ఒకేసారి అభినందిద్దామని అన్నారట srisri కొంటెగా. అది నీకోసం రిజర్వులో ఉందోయ్ అంటూ అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయారట viswanadha. srisri కూడా హాయిగా నవ్వేశారట. ఇక తెలుగులో ప్రసిద్ధ హాస్య రచయితల్లో munimanikyam నరసింహారావు గారు కూడా ఒకరు. ఆయన కాంతం కథలు అప్పట్లో తెలుగు వాళ్ళని ఎంతగానో ఉర్రూతలూగించాయి. భార్యాభర్తల సరదాలు, ఎత్తిపొడుపులు ఎన్నో ఉంటాయి అందులో. ఒకసారి munimanikyam గారికి కాంతం గారికి ఏదో విషయంలో మాటామాటా పెరిగిందట. దానితో munimanikyam గారికి కోపం వచ్చి, అలా స్టూపిడ్లా మాట్లాడతామేం అన్నారట కోపంగా. అలా మాట్లాడితేనే గాని మీకు అర్థమై చావదుగా అంటూ విసవిస అక్కడ నుండి వెళ్ళిపోయారట కాంతం గారు. అలానే ఒకసారి munimanikyam నరసింహారావు గారి దగ్గరకు ఆయన విద్యార్థి ఒకడు వచ్చి, మాస్టర్ గారండి, రావణాసురుడి ఇంటి పేరు ఏంటండి అని అడిగాడు. ఆ రోజుల్లో ఇంటి పేర్లు గట్రా లేవురా అన్నారు munimanikyam గారు. కాదండి, ఉన్నాయండి, రావణాసురుడి ఇంటి పేరు గాదివారండి అన్నాడు. munimanikyam గారు ఆశ్చర్యపోతూ, నీకెవరు చెప్పారా అన్నారు. ఆ కుర్రాడు గభాలున వెళ్ళి తాను పాఠం చదివే పుస్తకం తెచ్చి అందులో ఓ పద్యం చూపించాడు. ఆ పద్యంలో గర్వించి చెడిపోయే గాదె రావణుడు అని ఉంది. గర్వంతో చెడిపోయాడు కదా రావణుడు అనే ఆ మాటకు అర్థం. అయితే మనవాడు గాదె రావణుడు అనే ముక్కని మాత్రం విరిచి రావణాసురుణ్ణి గాదివారి అబ్బాయిని చేసేశాడు. ఇక samudrala రాఘవాచార్య గారంటే తెలుగు సినిమా పాటకు కొత్త హంగులు దిద్దినవారు. అంతవరకు తెలుగు సినిమాల్లో పాటలన్నీ నాటకంలో పాటల్లా ఉండేవి. ఆ పద్ధతిని మార్చి సినిమా గీతానికంటూ ఓ ఒరవడిని సృష్టించిన వారు samudrala గారు. ఆయన ఎన్నో గొప్ప పాటలు వ్రాశారు. ఆయన వ్రాసిన శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి అనే పాట ఇప్పటికీ ప్రతి పెళ్లిలోనూ వినబడుతూనే ఉంటుంది. ఇంకా లవకుశ, నర్తనశాల, దొంగరాముడు, భూకైలాస్, సువర్ణ సుందరి ఇలా ఎన్నో సినిమాలలో ఎప్పటికీ గుర్తుండిపోయే పాటలు వ్రాశారు samudrala గారు. ఎన్టీ రామారావు గారికి samudrala గారంటే గురుభావం. samudrala గారు పాటలే కాకుండా ఎన్నో సినిమాలకు మాటలు కూడా వ్రాశారు.
లైలా మజ్ను సినిమాలో samudrala గారు రచించినటువంటి ప్రేమే నేరమౌన అనే పాట ఒకటి ఉంది. ఆ పాట చరణంలో కథానాయిక ఏ కొరనోము నోచుకున్నానో అని పాడుతుంది. ఆ సినిమా విడుదలై మంచి విజయం సాధించాక ఒక యువకుడు samudrala గారిని కలిసి, గురువుగారు, నేను మీ పాటలో ఒక తప్పు పట్టుకున్నా. ఈ కథ అరేబియా దేశంలో జరిగింది కదా, అక్కడ నోములు ఎందుకుంటాయి? ఆ అరేబియా అమ్మాయి నోమెందుకు నోస్తుంది అన్నాడట తప్పు పట్టేశానన్న ఆనందంతో. అప్పుడు samudrala గారు, ఒరే అబ్బి, నోము సంగతి పక్కన పెట్టు, అసలు అరేబియా పిల్ల తెలుగులో పాట ఎందుకు పాడుతుందిరే, ముందా మాట చెప్పు అన్నారట. ఇక ఆ యువకుడికి మాట పెగల్లేదట. కృష్ణాపత్రిక సంపాదకులైన ముట్నూరి కృష్ణారావు గారు చాలా హాస్యప్రియులు. అవి కృష్ణారావు గారి చివరి రోజులు. తీవ్రమైన అనారోగ్యంతో కృష్ణారావు గారు మంచం మీదే ఉన్నారు. ఆయన నా స్థితిలో చూసి ఆయన భార్య కన్నీరు మున్నీరుగా ఏడవసాగారు. అప్పుడు కృష్ణారావు గారు, ఏమిటే అప్పుడే రిహార్సల్స్ మొదలుపెట్టేశావా అన్నారట నవ్వుతూ. ఆ మాటలకు అంత ఏడుపులోనూ ఆవిడకు కూడా నవ్వొచ్చిందట. నవ్వుతూ నవ్విస్తూ బ్రతకడం ఒక కళ, అయితే నవ్వుతూ నవ్విస్తూ వెళ్ళిపోవడం ఒక వరం. ఇక చివరిగా adidam surakavi గురించి చెప్పుకొని ఈ భాగాన్ని ముగిద్దాం. adidam surakavi చీపురుపల్లి వాస్తవ్యుడు. విజయనగర సంస్థానంలో చాలా పేరు మోసిన కవి. విజయనగరం మహారాజుల వారైన పూసపాటి విజయరామరాజు గారు ఈ కవిని ఎంతగానో ఆదరించి పోషించారు. ఒకసారి రాజావారి సవతి సోదరుడైన పూసపాటి సీతారామరాజు గారిని సూరకవి తన కవిత్వంలో ఏకవచనంతో సంబోధించాడు. అందుకాయన నొచ్చుకున్నాడు. అప్పుడు వెంటనే సూరకవి ఆసువుగా ఒక పద్యం చెప్పాడు. చిన్నప్పుడు రతికేళికనున్నప్పుడు కవితలోన యుద్ధములోనన్ వన్యసుమీ రాకొట్టుట చిన్నగనో పూసపాటి సీతారామ అంటూ ఆయనను శాంతపరిచాడట. అలా సూరకవి గొప్పవారు తక్కువవారు, పెద్దవారు చిన్నవారు మొదలైన తారతమ్యాలతో సంబంధం లేకుండా ఏ ఏ సమయాలలో రాకొట్టవచ్చో చెప్పుకొచ్చాడు. చిన్నతనంలో ఉన్నప్పుడు పిల్లలందరూ ఒకరినొకరు రాకొట్టుకోవచ్చట. అలానే రతికేళిలో ఉన్నప్పుడు భార్య భర్తను, ప్రియురాలు ప్రియుణ్ణి రాకొట్టవచ్చట. అదేవిధంగా కవిత్వంలో అవతలి వారి గురించి చెప్పేటప్పుడు, యుద్ధంలో శత్రువుని సంబోధించేటప్పుడు కూడా రాశబ్ద ప్రయోగం చేయవచ్చట. ఈ నాలుగు సమయాల్లో రాకొట్టడం చాలా పసందుగా ఉంటుందని, అందులో తప్పేం లేదని కందంలో అందంగా చెప్పాడు మన సూరకవి. ఇటువంటి మన కవుల చలోక్తులు ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. వీలు కుదిరినప్పుడల్లా వాటిని చెప్పుకుంటూనే ఉందాం.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన అజగవ ఛానల్ మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. మన అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.